కన్యారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. కన్యారాశి వారికి రాజపూజ్యం ఆరు, అవమానం తొమ్మిది. కన్యారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో విశేషంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కన్యారాశికి శని కళత్ర స్థానంలో అనుకూలంగా సంచరించడం, బృహస్పతి దశమ స్థానంలో అనుకూలంగా సంచరించడం, కేతు వ్యయ స్థానంలో, రాహు ఆరో స్థానంలో అనుకూలంగా సంచరించడం చేత కన్యారాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. ఈ సంవత్సరం మార్పు తెచ్చి విజయాలు పొందేటువంటి సంవత్సరం. ఈ సంవత్సరం మీకు కీర్తి, ధనం, సౌఖ్యం వంటివి కలుగుతాయి. కన్యారాశి వారికి ఈ సంవత్సరం గురోపదేశాలు వంటివి, పుణ్యయాత్రలు, క్షేత్ర దర్శనాలు వంటివి కలిసి రాబోతున్నాయి. కన్యారాశి వారికి దైవ బలం ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది.